36 ఏళ్లుగా బీగాల నాగార్జున బాబు ఉపాధ్యాయుడిగా విధులు నిర్వహించి పదవీ విరమణ చేసిన సందర్భంగా నెల్లూరు నగరంలోని రోటరీ క్లబ్ ఏసీ హాల్లో ఉద్యోగ విరమణ సన్మాన మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సన్మాన మహోత్సవ కార్యక్రమానికి పలువురు ఉద్యోగస్తులు, విశ్రాంతి ఉద్యోగస్తులు, బంధుమిత్రులు పాల్గొని ఉద్యోగ పదవీ విరమణ చేసిన బీగాల నాగార్జున బాబుకు పూలమాలలు, పుష్పగుచ్చాలు అందజేసి, శాలువాలతో ఘనంగా సత్కరించి, కేక్ కట్ చేసి వీడ్కోలు పలికారు. 36 ఏళ్లుగా బీగాల నాగార్జున బాబు విధులు నిర్వహించి విద్యాశాఖకే ఆయన మంచి పేరు తీసుకొచ్చారని పలువురు కొనియాడారు. ఈ సందర్భంగా పదవీ విరమణ పొందిన బీగాల నాగార్జున బాబు మాట్లాడుతూ తన విధి నిర్వహణలో సహకరించిన అధికారులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే తన ఉద్యోగ విరమణ సన్మాన మహోత్సవానికి పాల్గొని తనకు వీడ్కోలు పలికిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
బాబు కార్యక్రమము సక్రమంగా నిర్వహించడానికి సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. సహకరించిన, నా విధి నిర్వహణలో సహకరించిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు పూడిపర్తి ఉన్నత పాఠశాలలో జీవశాస్త్ర ఉపాధ్యాయుడిగా పనిచేయచ్చు పదవీ విరమణ చేసినటువంటి బీగాల నాగార్జున బాబు గారికి ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన మా పాఠశాలలో చేరినప్పటి నుంచి మేమంతా ఒక కుటుంబంలాగా అందరము కలిసిమెలిసి ఉంటూ, ఏ కష్ట నష్టము ఇబ్బందులు వచ్చినా కూడా అందరం ఒకరికొకరు పంచుకుంటూ, అన్ని విషయాల్లో మేము ఒకరికొకరు తోడుగా, ఏ ఆపద వచ్చినా కూడా మంచి సలహాలు ఇస్తూ పెద్దన్నగా మా పాఠశాలకి ఆయన సేవలు చాలా గొప్పగా చేశారు. ఆయన ప్రతి ఒక్కరితో మమేకమై, చిన్న పెద్ద తేడా లేకుండా, అంత వయసులో పెద్దవాడైనా కూడా చిన్నవాళ్ళతో కూడా సమానంగా ఉండి, అందరితో చలాకీగా బాగా నవ్విస్తూ, మంచి విషయాలు తెలియజేస్తూ, జీవితం యొక్క సత్యాల గురించి తెలియజేస్తూ, జీవితంలో ఎలా ఉండాలనేది, ఎదుగుదల ఎలా ఉండాలా, మనం ఎలా అణిగిమణిగి ఉండాలా అనే గొప్ప విషయాలు కూడా, మంచి విషయాలు జీవితం గురించి కూడా తెలియజేస్తూ మాకు అందరికీ పెద్ద అన్నగా ఉన్నటువంటి నాగార్జున బాబు గారు ఈరోజు పదవీ విరమణ చేయడం కొంచెం బాధాకరమైన, ఆయన శేష జీవితం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యంగా ఉండాలని ఆ దేవదేవుని కోరుకుంటూ ముగిస్తున్నాను.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మన ప్రధానోపాధ్యాయుడిగా మా పాఠశాలలో ఉండే మా అన్న బీగాల నాగార్జున బాబు గారికి ఒక ఆత్మీయ ఉద్యోగ విరమణ సన్మానం చేస్తున్నాం. దానిలో ఎంతో మంది ఆత్మీయులు వచ్చి చాలా యొక్క వాళ్ళ ఆత్మీయతని ఒక కన్నుల పండుగగా, షష్ఠి పూర్తి మహోత్సవం మాదిరిగా ఆయన యొక్క నవ్వుల రేడు, నవ్వుల రాజు అయినటువంటి వాడు ఆయన నాగబాబు గారికి ఎంతో అద్భుతమైనటువంటి సన్మానాన్ని 4.5 గంటల పాటుగా అమిత ఉత్సాహంతో చాలా ఆనందంగా చక్కగా చేశారు. దీనికి నేను అధ్యక్షుడిగా, ఈ యొక్క హెడ్ మాస్టర్గా నేను ఉన్నాను కాబట్టి ఈ యొక్క సన్మానాన్ని నా యొక్క చేతుల మీదుగా ఆయనకి జరిపించడంలో నాకు ఎంతో ఆనందం కలిగింది. ఈ యొక్క సన్మానంలో చక్కటి భోజనం పెట్టారు, చాలా మంచి ఆత్మీయతను చూపించారు. ప్రతి ఒక్కరు కూడా జన్మ జన్మల బంధంగా భావించారు. వాళ్ళు ఒక్కరు కూడా అదేదో విసుగు లేకుండా ఈయనకు నేను చేయడానికి వచ్చాను, ఈ రోజంతా ఇతనితోనే సన్మానం జరపడంలో ఆనందం ఉందని చెప్పిన భావంతో వచ్చారు. వీళ్ళందరికీ కూడా నేను మా పాఠశాల తరఫున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఇవి కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు మా నాగబాబు దంపతులకు ఉండాలని, మా ఈయన కూడా ఎన్నో ఎన్నో సంవత్సరాలు ఈ రకంగా వసంతాలు జరుపుకోవాలని, ఈయనకు మరలా ఇంకా ఒక 30-40 ఏళ్ళు ఈ యొక్క ఆనందమైనటువంటి జీవితం ఉండాలని కోరుకుంటూ సెలవు. గారు ఈ యొక్క వెంకటాచలం మండలంలో ఎక్కువ కాలం పనిచేశారు. 36 సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి ప్రయాణంలో ఎవరిని నొప్పించకుండా పిల్లలకి అద్భుతమైన పాఠాలు చెప్తూ ప్రతి ఒక్కరికి తనకి దగ్గర శక్తి లేనప్పుడు కూడా పిల్లలకి చెప్పాలని తపంతో ఉన్నారు. అటువంటి ఉపాధ్యాయులు ఈరోజు ఉద్యోగ విరమణ చేస్తుంది. ఆయనతో మేము కొంతసేపు ఒక 4 గంటలు ఈ శుభ సాయంత్రంలో కాలం గడుపుతున్న దానికి మేము చాలా ఆనందపడుతున్నాం. ఈ యొక్క దివ్యమైన అవకాశం ఇచ్చిన ఆ శివుడికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆయన ఆశీస్సులు ఆయనకి, ఆయన ఫ్యామిలీకి, మా అందరికీ ఉండాలి.